ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ధనుసు రాశి వారికి జనవరి 21, 22, 23 తేదీల్లో జరగబోయేది ఇదే. మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి శక్తి బయటకు రాబోతుంది. ధనుసు రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోబోతుంది మునుముందు, ముఖ్యంగా జనవరి 21, 22, 23 తేదీల్లో వారి యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, మీ ఇంట్లో ఉన్న శక్తి ఏ విధంగా బయటకు వస్తుంది, దాని యొక్క ఫలితంగా ఎటువంటి మార్పులు వీరి యొక్క జీవితంలో కనిపిస్తాయి, అదే విధముగా మీరు వినబోయేటటువంటి అతిపెద్ద శుభవార్తలు ఏంటి, ఇలాంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అప్పుడే మేము మీకు చెప్పేది పూర్తిగా అర్థమవుతుంది. ధనుసు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వారు ఈ ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఈ ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వం చూస్తే కనుక వీరికి సహనం అధికంగా ఉంటుంది. ఓపికతో ఫలితాలను కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరికైనా సరే సహాయం చేయడంలో వీరు ముందు ఉంటారు. అలాగే బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే కనుక ఆ సహాయాన్ని జీవితాంతం గుర్తుపెట్టుకునే స్వభావం ధనుసు రాశి వారి వ్యక్తిత్వాల్లో అధికంగా కనిపిస్తుంది. అయితే కనుక ముఖ్యంగా ఇది వరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు అనుభవించి ఉన్నారు. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో చాలామంది ఉన్నారు. మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువుల్లో కావచ్చు, అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఉన్నారు. వారి ద్వారా మీకు చాలా సందర్భాల్లో చాలా అవమానాలు పాలయ్యారు. మీ యొక్క స్థితిగతిని చూసి, అంటే ఆర్థిక పరిస్థితిని చూసి కూడా మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. దీనివల్ల మీరు చాలా మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు కూడా చూశారు. దీని వలన ధనుసు రాశి వారి యొక్క జీవితంలో అనేక రకాలుగా మీరు నిరాశలోకి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా మీ జీవితంలో ఉన్నాయి. అయితే ఇక ముందు మాత్రం మీ యొక్క జీవితంలో అయితే అద్భుతం జరగబోతుంది. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు చేసిన తప్పేంటో వారే గ్రహించగలుగుతారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. అలాగే మీ జీవితంలో మీకు ఎవరైతే నష్టాన్ని కలిగించారో, మీ పైన ఎవరైతే కుట్రలు పన్నారో వారికి ఆ పరమశివుడు గుణపాఠం అయితే నేర్పించబోతున్నాడు. వారు చేసిన తప్పేంటో వారు గ్రహించేలాగా ఆ భగవంతుడు వారికి కొన్ని పరీక్షలను ఇస్తాడు. అలాగే కొన్ని శిక్షలను కూడా వారి పట్ల అమలు చేస్తాడు. ఈ విధంగా వారి జీవితంలో వారు ఏ తప్పు చేశారో, వారి పట్ల ఎవరి పట్ల వారు అమర్యాదగా నడిచారో, ఎవరిని కూడా అవమానపరిచారో అనే విషయాన్ని అర్థం చేసుకొని మిమ్మల్ని క్షమాపణలు అడగడానికి కూడా సిద్ధపడతారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని మార్పులు అయితే అతి త్వరలోనే ధనుసు రాశి వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయనే చెప్పుకోవాలి.
అదే విధముగా ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం అనేది మీకు కనిపిస్తుంది. మీరు చాలా రోజులుగా ఎదురు చూసేటటువంటి ఆర్థిక పురోగతి అనేది ఈ సమయంలో మీ యొక్క జీవితంలోకి వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవడానికి మీరు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుందనే చెప్పుకోవాలి. ఇంతకుముందు మీరు ఆర్థిక పురోగతికి సంబంధించి ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ మీరు ఫలితం అయితే సాధించలేకపోయారు. ఇప్పుడు మాత్రం ఫలితం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ముందు మీ యొక్క జీవితంలో అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ఇంతకుముందు మీరు ఏ పరిస్థితుల కారణంగా అయితే నిరాశకు ఎదుర్కొని ఉన్నారో ఆ పరిస్థితులు అన్నిటికీ కూడా ఈ సమయంలో విరుద్ధమైనటువంటి ఫలితాలు అయితే లభిస్తాయండి. అంటే మిమ్మల్ని నిరాశపరిచే ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని ఉత్సాహపరిచే ఫలితాలుగా మారబోతున్నాయి. ఆర్థిక పురోగతి అలాగే మీ జీవితంలో ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నిటి నుండి కూడా మీకు విముక్తి అనేది లభించబోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి బయటికి రానుంది. ఆ దైవశక్తి ఏదైతే ఉందో మీరు చేసేటటువంటి సత్కార్యాల ఫలితాన్ని మీకు చూపించబోతుంది. ఎన్నో రోజులుగా మీరు ఎన్నో మంచి పనులు చేస్తున్నారు. కానీ మీకు ఆ భగవంతుడు ఎన్నో రకాల పరీక్షలు పెడుతున్నాడు. ఎన్నో రకాల సమస్యలను మీ యొక్క జీవితంలో మీరు చూస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటో మీకు అర్థం కావడం లేదు. మీరు అంతా కూడా మంచిగా ఉన్నప్పటికీ, అందరి పట్ల మంచిగా ప్రవర్తిస్తున్నప్పటికీ మాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని ఆలోచిస్తూ చాలా బాధపడుతున్నారు. కానీ దానికి సమయం ఇప్పుడు వచ్చింది. అంటే మీ ఇంట్లో దాగి ఉండేటటువంటి దైవశక్తి మీరు చేసినటువంటి సత్కార్యాలను ఫలితంగా ఈ సమయంలోనే మీ యొక్క జీవితంలో మీకు చూపించబోతుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు తోడుగా ఉంటుంది. ఖచ్చితంగా ధనుసు రాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే అతి త్వరలోనే మీరు పొందుకునే అవకాశాలు కూడా మీ యొక్క జీవితంలో జాతకం ప్రకారం అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయండి. అలాగే ధనుసు రాశి వారికి జనవరి 21, 22, 23 తేదీల్లో మీ యొక్క జీవితంలో అతిపెద్ద గుడ్ న్యూస్లు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకమైనటువంటి బలమైన కోరికలు ఉంటుందండి. కొంతమందికి ఉద్యోగం పొందడం, మరికొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్లు రావడం, ఇంకొందరికి మంచి మంచి సంబంధాలు కుదిరి వివాహాలు జరగడం, కొంతమందికి విదేశాలు వెళ్ళడం. ఈ విధంగా మీ జీవితంలో మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించి గుడ్ న్యూస్లు ఈ 3 రోజుల్లో అంటే జనవరి 21, 22, 23 తేదీల్లో ఏ రోజున ఏ సమయంలోనైనా సరే వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఆ పరమశివుని యొక్క అనుగ్రహం మీకు మీ కుటుంబానికి తోడుగా ఉండబోతుంది. ఇన్ని రోజులు మీరు పడ్డ కష్టాల నుండి విముక్తిని కలిగించబోతుంది. మీ ఇంట్లో దాగి ఉన్న దైవశక్తి మీ పట్ల ఇంతకు ముందు ఏదైతే మీ సమస్యలు సృష్టించే వ్యక్తులు ఉన్నారో వారిని మీ దగ్గరకు తెచ్చి మిమ్మల్ని క్షమాపణలు అడిగేలా చేస్తుంది.
ఈ విధముగా మీ యొక్క జీవితంలో ఆర్థిక పరమైనటువంటి అంశాలు మాత్రమే కాదు, అనుకోని అద్భుతమైన ఫలితాలు కూడా మీ యొక్క జీవితంలో అతి త్వరలోనే మీరు చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు ఏవైతే బలమైన కోరికలు కలిగి ఉన్నారో, ఏదైతే మీ యొక్క జీవిత లక్ష్యంగా ఉందో దానికి సంబంధించిన శుభవార్తలు అయితే ఈ 3 రోజుల్లో అంటే జనవరి 21, 23 తేదీల్లో వినే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ 3 రోజుల్లో ఇంకా మరెన్నో అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా చూస్తారు. అలాగే చాలా కాలంగా మీరు ఎవరైతే మిత్రులను కలవాలి అని ఆరాటపడుతున్నారో వారికి సంబంధించి అడ్రస్లు దొరకడం లేదని మీరు కనుక నిరాశతో ఉంటే ఈ 3 రోజుల్లో వారికి సంబంధించిన శుభవార్తలు అయితే మీకు వినిపించబోతున్నాయి. వారిని కలుసుకోవడానికి ఒక దారి కూడా మీకు దొరికే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అలాగే ఈ 3 రోజుల్లో మీరు ఇంకా మరెన్నో అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా చూస్తారు. ఈ యొక్క జీవితానికి సంబంధించి మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో చాలా కాలంగా కన్ఫ్యూజన్లో ఉన్నట్లయితే దానికి సంబంధించి కూడా ఒక క్లారిటీ అయితే మీకు వస్తుందండి. అలాగే ఈ సమయంలో మీ యొక్క జీవితంలో నూతన వ్యక్తుల పరిచయం కాబోతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం ఊహించని మలుపు తిరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క భవిష్యత్తును మీరు ఈ సమయంలో బంగారు బాట వేసుకోవడానికి ఈ 3 రోజుల్లో మీరు ఒక అడుగును ముందుకు వేయబోతున్నారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఈ 3 రోజులు అనేవి చాలా కీలకమైన రోజులనే చెప్పుకోవాలి. ధనుసు రాశి వారికి జనవరి 21, 22, 3 తేదీల తరువాత ఏ పనిని మొదలుపెట్టినా కానీ మంచి సక్సెస్తో ముందుకు దూసుకు వెళుతారు. కాబట్టి మీరు అనుభవం ఉన్న వ్యాపారం మొదలు పెట్టండి. అనుభవం ఉన్నటువంటి వ్యాపార భాగస్వాములను ఎంపిక చేసుకోండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీకు తప్పక కలుగుతాయి. అదేవిధముగా ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారు మీ యొక్క ప్రయత్నాలను ఎక్కువగా చేయండి. ఖచ్చితంగా మీకు ఫలితం అనేది వస్తుంది. ఈ 3 రోజుల్లోనే మీ యొక్క జీవితంలో కీలకమైన రోజులు కాబట్టి మీ యొక్క జీవితంలో మీరు తలపెట్టిన ఏ పని అయినా సరే ఈ సమయంలో మీరు మంచి ఫలితాలు ఖచ్చితంగా పొందుతారు. ఈ విధంగా ధనుసు రాశి వారి యొక్క జీవితంలో అనుకూలమైన ఫలితాలను పొందగలుగుతారు. ఆ పరమశివుని యొక్క కరుణా కటాక్షాలు మీకు తోడుగా ఉంటాయి. దైవక శక్తి అంటే మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి. ఈ శక్తి బయటకు రాబోతుంది. మీ జీవితంలో మీరు ఏదైతే సమస్యలు కలిగి ఉన్నారో వాటికి కూడా పరిష్కారాన్ని అయితే చూపించబోతుంది. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధిస్తారు. వంశపారపర్యంగా మీకు దక్కవలసినటువంటి ఆస్తులను దక్కించుకుంటారు. మీకు ఏదైనా ఒక చోట నుండి డబ్బు రావాల్సి ఉన్నట్లయితే అలాంటి ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా ఈ సమయంలో మీకు అనుకూలంగా మారుతున్నాయి.
రాబోయే 3 రోజుల తరువాత బాకీలు వసూలు అయ్యే అవకాశాలు కూడా మీకు అధికంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూస్తారు. శివారాధన మీకు చాలా బాగా మేలు చేస్తుంది. తద్వారా ఇంకా మరెన్నో మంచి ఫలితాలను ఇస్తుంది. ప్రతి సోమవారము శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ పరమశివుని యొక్క అనుగ్రహంతో ఆర్థికంగా మీరు బాగా ఎదుగుతారు. ధనుసు రాశి వారికి జనవరి 21, 22, 23 తేదీల తరువాత మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. అలాగే మీకు వీలైనంత వరకు దాన ధర్మాలు చేయండి. అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు కానీ వృద్ధులకు కానీ మీకు తోచినంత సహాయం చేయండి. తద్వారా అపారమైనటువంటి పుణ్య ఫలితం అనేది మీకు ఖచ్చితంగా దక్కుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మా కొత్త వీడియోస్ మీకు చేరాలంటే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.